హాయ్ అండి, ఈరోజు అయితే మన కిచెన్లో అయితే ఒక టిప్ అయితే తీసుకొచ్చాను. అదేంటో చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. సో ఈ టిప్ అయితే మనం లాస్ట్ వరకు చూడాల్సిందే. వీడియో చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది, అందరికీ ఉపయోగపడుతుంది. సో మీకు కావాల్సిన వాళ్ళకు కూడా ఇది షేర్ చేయొచ్చు. ఈ ఒక్క రెమెడీ అయితే మనం ఇంట్లో రెడీ చేసి పెట్టుకుంటే మనకు కావాల్సినప్పుడు కూడా మనం ఈ మిక్సీని క్లీన్ చేసుకోవచ్చు అనమాట. వైట్గా అయిపోతుంది. సో ఫస్ట్ అయితే నేను నా దగ్గర ఉన్న మిక్సీ అయితే చూపిస్తున్నాను. జనరల్గా మనం ఇంట్లో కిచెన్లో ఉన్నప్పుడు మిక్సీని ఊరికే క్లీన్ చేయాలంటే మనకి టైం అనేది ఉండదు కదా. సో ఖాళీగా ఉన్నప్పుడు మనం పని పెట్టేసుకొని మరీ క్లీన్ చేసుకుంటూ ఉంటాము. ఇక్కడ నేను ఈ మిక్సీని ఒక టిప్తో యూజ్ చేయాలని నేను ఇలా క్లీన్ చేయకోకుండా ఇలానే ఉంచేసాను అనమాట కొన్ని రోజులు. సో ఇప్పుడైతే నేనైతే మా మిక్సీ జార్ అయితే చూపిస్తున్నాను కదా. ఈ మిక్సీ అయితే చాలా అంటే చాలా జిడ్డుగా ఉంది, చూస్తేనే అర్థమవుతుంది కదా. కానీ నేనైతే ఇలా టిప్ని యూజ్ చేసి బాగా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. వీడియోస్ కోసమని నేను ఇలా అయితే ఉంచేసాను అనమాట. అందరికీ మన కిచెన్లో ఉపయోగపడే టిప్పే అనమాట. మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. చూడండి మనకి ఎంత బ్లాక్గా అయిపోయిందో, వైట్ కలర్లో ఉండే మిక్సీ చాలా అంటే చాలా జిడ్డుగా ఉండిపోయింది. చాలామంది ఏంటంటే ప్రతిదీ యూజ్ చేసి వైట్గా చేయాలని ట్రై చేస్తారు. సో అంత ఇబ్బంది పడుకోకుండా నేను చిన్న టిప్ అయితే చెప్తాను. నేను ఇక్కడ ఎందుకు ఇలా మిక్సీ మొత్తం చూపిస్తున్నానంటే క్లీన్ చేసిన తర్వాత మీరే చూస్తారు ఎంత వైట్గా అయిపోతుంది అనేది. సో అందుకని నేను మిక్సీ అయితే మొత్తం చూపిస్తున్నాను. మనకి ఇక్కడ ప్లగ్ ఉంది కదా, ఆ ప్లగ్ కూడా చాలా జిడ్డుగా పట్టేసి నల్లగా అయిపోయింది చూడండి. ఇక్కడ ప్లగ్ కూడా చూడండి చాలా జిడ్డుగా నల్లగా అయిపోయింది. ఇది కూడా మనం క్లీన్ చేసుకోవచ్చు నీట్గా. ఇంకా మనం లేట్ చేయకోకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను మొత్తం చూపించాను కదా మిక్సీ అయితే. ఇప్పుడైతే ప్రాసెస్ ఏంటో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే మనం ఇక్కడ మిక్సీని పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే మీరు వంట సోడా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బేకింగ్ సోడా అయితే యూజ్ చేసుకుంటున్నాను. దీనైతే మనం 1 టేబుల్ స్పూన్ వరకు అయితే వేసుకున్నాము. మనకు మిక్సీకి 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది. కావాలంటే మీరు ఎక్కువగా వేసుకోవచ్చు, జిడ్డు ఎక్కువగా ఉంటే. మనకు కావాల్సింది బేకింగ్ సోడా ఒకటి ఉంటే సరిపోతుంది. ఇదైతే మనం తీసుకున్న తర్వాత ఇందులోకైతే ఒక లెమన్ అయితే యాడ్ చేసుకోవాలి. సో చాలామందికి లెమన్స్ అనేవి ఉండకపోతే వెనిగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర లెమన్ ఉంది కాబట్టి నేను లెమన్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మనం ఎక్కువగా ఏమి యూజ్ చేయడం లేదు, జస్ట్ బేకింగ్ సోడా ఇంకా లెమన్ ఈ రెండే యూజ్ చేసుకుంటున్నాము. ఈ 2 ఉంటే సరిపోతుంది. మనం ఎంత జిడ్డు పట్టిన మిక్సీ అయినా కానీ క్లీన్ చేసుకోవచ్చు.
చూడండి, ఇక్కడైతే నేనైతే ఈ బేకింగ్ సోడాలోకి లెమన్ అయితే పిండేసుకున్నాను కదా, ఇలా బబుల్స్ అయితే బాగా వచ్చేసాయి కదా. ఇప్పుడు ఒక స్పూన్ తీసేసుకొని కలిపేసుకుందాము. మనకి సాల్ట్ అనేది కరిగిపోవాలన్నమాట. ఈ లెమన్లో కొంచెం లైట్గా అనేది కరిగించుకుంటే సరిపోతుంది. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మనకైతే మిక్సీకి అయితే అప్లై చేద్దాము. చూడండి, నాకైతే రెమెడీ అయితే రెడీ చేసుకున్నాను కదా. మీరు కూడా ఇలా చేసుకొని మీరు ఖాళీగా ఉన్నప్పుడు ఈ మిక్సీకి యూజ్ చేసుకొని కూడా మనం క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇది మనం స్టోర్ చేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా అప్లై చేసి చూపిస్తున్నాను. ఇంకా నేనైతే అప్పుడప్పుడు క్లీన్ చేస్తాను కాబట్టి నేను ఒకేసారి రెడీ చేసుకొని క్లీన్ చేస్తాను, స్టోర్ చేయకోకుండా. కావాలంటే మీరు స్టోర్ చేసి కూడా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడైతే నేను స్పూన్తోనే కొంచెం కొంచెం మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే మనం లెమన్ అయితే పిండేసుకున్న తర్వాత చెక్కలు ఉంటాయి కదా, వాటిని కొంచెం సాల్ట్ తీసేసుకొని ఇలా రబ్ చేసుకుంటే సరిపోతుంది, నీట్గా అయిపోతుంది అనమాట. ఇక్కడైతే మనకి లోపలైతే వేసేసుకున్నాం కదా లిక్విడ్ అయితే, అది కొంచెం నానిపోతుంది అనమాట ముందుగానే వేసుకుంటే. ఇలా రబ్ చేసుకోవడం వల్ల మనకి ఈ సాల్ట్ అనేది బాగా మిక్సీగా పట్టేస్తుంది. ఫస్ట్ అయితే నేను ఇలా లిక్విడ్ అయితే పూస్తున్నాను, ఇంకా నేనైతే రుద్దలేదు, జస్ట్ లిక్విడ్ అనేది పూస్తున్నాను. ఎందుకంటే అలా పూయగానే మనకి జిడ్డుగా ఉన్నదైతే నానిపోతుంది. ఇలా అయితే ముందు అప్లై చేసుకుంటున్నాను. ఇక్కడ మనకి వైరు కూడా నల్లగా ఉంది కదా, దీన్ని కూడా కొంచెం ఈ నిమ్మ చెక్కతోటి ఇప్పుడు కొంచెం అప్లై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత అయితే మనం రుద్దేసుకుందాము. జస్ట్ అప్లై చేస్తున్నాను. వైరు కూడా మనకి బ్లాక్గా ఉంటుంది కాబట్టి జిడ్డుగా లేకోకుండా ఉండడానికి ఇలా లెమన్ అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం కొంచెం లిక్విడ్ తీసేసుకొని మిక్సీ జార్కి మొత్తం అప్లై చేసుకున్న తర్వాత మనం ఇప్పుడైతే దీన్ని రుద్దేసుకుందాము. ఒక స్మాల్ బ్రష్ ఉంటాయి కదా, సో మనకి పనికిరాని బ్రష్లు ఉంటాయి కదా, అవి తీసేసుకొని ఇందులో అయితే మనం రుద్దేసుకోవాలి. చూడండి, జస్ట్ లిక్విడ్ పూసినందుకే మనకి జిడ్డు మొత్తం వదిలేసింది. ఇప్పుడైతే నేను స్మాల్ బ్రష్ తీసేసుకొని లోపలైతే రుద్దేసుకుంటున్నాను. ఎంత నల్లగా ఉన్నా కానీ ఎంత జిడ్డుగా ఉన్నా కానీ ఈ రెమెడీతో మాత్రం నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడైతే నల్లగా ఉన్నదంతా ఈజీగా ఎలా క్లీన్ అయిపోతుందో. ఇంకా మీరు కావాలంటే ఎక్కువగా కూడా వేసుకొని క్లీన్ చేసుకోవచ్చు. నేను జస్ట్ 2 స్పూన్లే వేసేసుకొని ఇలా రబ్ చేసుకుంటున్నాను. ముందైతే అప్లై చేసాం కాబట్టి నానిపోయింది. ఎక్కువ టైం అనేది కూడా ఎక్కువ పట్టదు, మనకి ఎమ్మటెమ్మటే చేసుకోవచ్చు అనమాట, స్పీడ్గా అయిపోతుంది. అలాగే మనకి ఇక్కడ లోపల ఎంత క్లీన్గా రుద్దేసుకోవాలి.
మనకి లోపల మొత్తం రుద్దేసుకున్న తర్వాత మనం బయట రుద్దేసుకుందాము. ఫైనల్ అయితే లోపలైతే రుద్దేశాను. ఇంకా మనకి కొంచెం మిక్సీ సైడ్ అలా సన్నగా ఉంటుంది కదా, అందులో కొంచెం చాకు పెట్టేసి జస్ట్ అలా క్లిక్ చేస్తే మొత్తం బ్లాక్ అంతా వచ్చేస్తుంది. ఇక్కడ నేను చాకు పెట్టి చూపిస్తున్నాను కదా, మన లిక్విడ్ అంతా ఇలా ఉంచి తీసుకోవచ్చు, అప్పుడు మనకి నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు బ్రష్ పెట్టి కూడా నేను ఒకసారి అయితే క్లీన్ చేసి రుద్ది చూపిస్తున్నాను. ఇప్పుడైతే నేను బయట మనకి మిక్సీని మొత్తం ఇలా రుద్దేస్తున్నాను. చూడండి, మనకి కొంచెం స్లిప్ అవుతూ ఉంటుంది, జారిపోతూ ఉంటుంది మిక్సీ. ఇక్కడైతే నేను అలా పెట్టేసి బాగా రుద్దేస్తున్నాను. ఎక్కువ టైం అనేది కూడా పట్టదు, జస్ట్ నేను ఒక్కసారే రుద్దేస్తేనే నీట్గా అయిపోయింది. మీ దగ్గర పెద్ద బ్రష్లు ఉన్నా ఏదున్నా కానీ రుద్దేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ స్మాల్ బ్రష్ తీసేసుకొని రుద్దేసుకుంటున్నాను, ఎందుకంటే మనకి మిక్సీలో సరిపోదు కదా బ్రష్ పెద్దది రుద్దడానికి. సో ఇక్కడైతే మనం తిప్పుకునేది కూడా ఉంటుంది కదా, ఈ బటన్ని కూడా నేను క్లీన్ చేసి చూపిస్తున్నాను. చూడండి ఎలా రుద్దేశాను. ఇంకా మనకి మిగిలిన లిక్విడ్ ఉంటుంది కదా, దాన్ని కూడా కొంచెం కొంచెం తీసుకుంటే ఈ ప్లగ్ను కూడా నీట్గా రుద్దేసుకోవాలి. అలాగే వైరు ఉంటుంది కదా, వైరులో కొంచెం సందులో కొంచెం డస్టీగా ఉంటుంది కాబట్టి అది కూడా నీట్గా రుద్దేసుకోవాలి. ఇక్కడైతే నేను కొంచెం లిక్విడ్ తీసేసుకొని జస్ట్ వైరుకి ఇలా అప్లై చేసుకుంటున్నాను. దాన్ని అయితే నేనేమీ రుద్దలేదు, ఇలా అప్లై చేసుకుంటేనే నాకు వైట్గా అయిపోయింది. కొంచెం కొంచెం లిక్విడ్ తీసేసుకొని చూడండి, ఇప్పుడైతే మనకి మిక్సీ మొత్తం బాగా రుద్దేసుకున్నాను కదా. ఇప్పుడు కొంచెం ఉంది కదా లిక్విడ్, ఆ లిక్విడ్ని ఒక నిమ్మ చెక్కను తీసుకొని బాగా రుద్దేసుకుంటే సరిపోతుంది. ఎక్కడ కూడా మనకి మరకలు అనేది లేకోకుండా నీట్గా రుద్దేసుకోవాలి. ఇలా రుద్దేసుకున్న తర్వాత ఒక తడి క్లాత్ తీసేసుకొని నీట్గా ఇలా తూడ్చుకుంటే మన మిక్సీ అయితే లైట్గా అయిపోతుంది. ఇక్కడ మనం తడి క్లాత్తోనే తూడ్చుకోవాలి, మనం పొడి క్లాత్తో తూడ్చుకుంటే నీట్గా ఉండదనమాట. ఇప్పుడైతే నేను ఒక క్లాత్ని అయితే వాటర్లో తడిపేసుకొని కొంచెం కొంచెం తూడ్చేసుకుంటున్నాను. ఇక్కడ సందులో కూడా మంచిగా నీట్గా తూడ్చేసుకుంటున్నాను. చూడండి మన మిక్సీ అయితే ఎంత వైట్గా అవపడుతుందో. అసలు మనం ఎలాంటి లిక్విడ్లు కూడా యూజ్ చేసుకోలేదు, జస్ట్ బేకింగ్ సోడా ఇంకా లెమన్ ఒక్కటే యూజ్ చేసుకున్నాము. ఇక్కడైతే నేను క్లాత్ని ఇలా సందులో పెట్టి తూడుస్తున్నాను. వాటర్లో పిండుకుంటూ నీట్గా తూడ్చేసుకోవాలి. ఇలా తడి క్లాత్తో తూడ్చుకోవడం వల్ల మనకి సాల్ట్ అనేది నీట్గా వచ్చేస్తుంది. మనం బేకింగ్ సోడా వేసుకున్నాం కాబట్టి ఇలా తడి క్లాత్తో తూడ్చుకుంటేనే నీట్గా ఉంటుందన్నమాట. తర్వాత మనం పొడి క్లాత్తో తూడ్చుకోవచ్చు. ముందైతే మనం తడి క్లాత్ నీట్గా తూడ్చేసుకోవాలి. ఇక్కడ నేను వైరు కూడా తూడ్చి చూపిస్తున్నాను. చూడండి మనకి ఎంత వైట్గా అయిపోయిందో వైరు కూడా.
చూడండి, ఇక్కడైతే మొత్తం తెల్లగా అయిపోయింది కదా మన మిక్సీ అయితే. ఇప్పుడైతే దీన్ని మనం ఎండలో పెట్టేసుకొని ఒక పొడి క్లాత్ అయితే నీట్గా తూడ్చేసుకుందాము. కొంచెం మనకి తడి తడిగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఎండలో పెట్టేసుకొని ఒక పొడి క్లాత్ తీసేసుకొని నీట్గా తూడ్చేసుకుందాము. ఇక్కడ ప్లగ్గును కూడా మనం తడి లేకోకుండా పొడి క్లాత్తో నీట్గా తూడ్చేసుకొని ఈ మిక్సీని కనీసం ఒక 5 నిమిషాలు 10 మినిట్స్ అయినా ఎండలో పెట్టేసుకోవాలన్నమాట. మనం తడి క్లాత్తో తుడుచుకున్నప్పుడు జిడ్డుగా లేకోకుండా ఉండడానికి పొడి క్లాత్ తీసుకొని తుడిచేసుకొని ఎండలో పెట్టేసుకుంటే మనకి నీట్గా ఉంటుందన్నమాట మిక్సీ. ఇలా మనం నెలకు ఒకసారి ఇలా చేసుకున్నా కానీ మనకి ఎలాంటి మరకలు కూడా పడుకోకుండా ఉంటాయి. మిక్సీ మీద నీట్గా ఉంటుంది. చూడండి ఎంత వైట్గా మెరుస్తుందో మన మిక్సీ. ఇక్కడ కొంచెం డస్టీగా ఉంది సందులో, అది కూడా నీట్గా తూడ్చేస్తున్నాను. ఇప్పుడు మొత్తం తూడ్చేసుకున్న తర్వాత నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే ఎండలో పెట్టేసుకున్నాను. మనకి మిక్సీ అయితే వైట్గా అయిపోయింది కదా, పెద్ద టైం అనేది కూడా ఎక్కువగా పట్టకుండా. ఇప్పుడు చూడండి మన మిక్సీ అయితే ఎలా మెరిసిపోతుందో, ఎలా ఉండే మిక్సీ మనకి ఎలా వచ్చేసింది అనేది ఎంత నీట్గా కనిపిస్తుందో చూడండి. సో మనం పెద్దగా ఎక్కువ ఏమి యూజ్ చేయలేదు, టైం అనేది కూడా ఎక్కువ పట్టదు. సో నేనైతే ఇలానే చేసుకుంటూ ఉంటాను, మీరు కూడా ఇలానే చేసుకుంటారా? సో మీకైతే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. ఫైనల్ అయితే మన మిక్సీ క్లీనింగ్ అయితే అయిపోయింది. మన మిక్సీ అయితే తెల్లగా మెరిసిపోతుంది చూడండి ఎలా ఉందో. అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందో చూపిస్తున్నాను. చాలా బాగొచ్చింది కదా తెల్లగా. సో ఈ వీడియో మీరు లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. ఇంకా కిచెన్లో టిప్స్ అయితే ఇంకా నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను, అవి కూడా వాచ్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుంటాను. అంతవరకు బాయ్ ఆల్.